ఈ రోజు సాయంత్రం 6 గంటల 15 నిమిషాలకి మన యువ నాయకుడు తుమ్మల యుగేందర్ గారు, నా శిష్యుడు, నా డివిజన్ ప్రెసిడెంట్ ఆయన, నా తమ్ముడు అయినటువంటి మన ఉపేందర్ నాయక్ గారు ఈరోజు, అలాగే వాళ్ళ మిత్రుడు, వాళ్ళ గురువు వాసు గారు, ఇద్దరు జాయింట్లో బాడీ గ్రో అనే జిమ్ని ఈరోజు మంచిగా అటాసంగా ఆర్భాటంగా ఓపెన్ చేశాము. అందరూ కూడా మీరు ఆరోగ్యాలు కాపాడుకోవాలి. ప్రతి ఒక్కళ్ళు యోగా చేయాలి, జిమ్ చేయాలి. ప్రతి ఒక్కళ్ళు కూడా దీంట్లో పాల్గొని, మనకు అందుబాటులో ఈ సెంటర్లో ఎక్కడా లేదు కాబట్టి మంచిగా ఆలోచించి మనం ఎక్కడికో పోవాలా, పోతే మమతా రోడ్డుకో లేకపోతే వైరా రోడ్డుకో ఎక్కడికో పోవాలి మన అందరు ఏరియా వాళ్ళందరూ. కనుక అందరూ కూడా ఇప్పుడు అందుబాటులోకి వచ్చింది, మన అందరికీ అందుబాటులోకి వచ్చింది. రాపర్తి నగర్ బోర్డులో దగ్గరలోనే, బోర్డు దగ్గరే. కనుక మీరందరూ కూడా భద్రాద్రి బ్యాంక్ పైన, కనుక మీరందరూ కూడా ఎక్కడికో దూరం పోయి మనం చేయాలా అన్న ఇబ్బంది లేకుండా మనకి దగ్గరికి, మన ఇంటికి దగ్గరికే వచ్చింది. కనుక మీరందరూ కూడా ప్రతి ఒక్కళ్ళు రోజు ఎక్సర్సైజ్, ఏదో ఒక ఎక్సర్సైజ్ చేయండి.
అలాగే యూత్ అన్నోళ్ళు ఖచ్చితంగా జిమ్ చేయవలసిందిగా నేను కోరుకుంటున్నాను. కనుక మన ఉపేంద్ర నాయక్ గారు కూడా మీకు అందరికీ కొద్దిగా రేట్లు ఎక్కువ కాకుండా తక్కువలోనే చేసి మీకు ఇబ్బంది కలగకుండా ఖచ్చితంగా చేస్తాడని నేను అనుకుంటున్నాను. మీకు కూడా నేను మనస్ఫూర్తిగా అందరికీ ఈ రోజు ఇది ఏర్పాటు చేసిన మీ ఇద్దరికి ప్రత్యేకమైన ధన్యవాదాలు.
Thank you.
ఈ రోజు సాయంత్రం 6 గంటల 15 నిమిషాలకి మన యువ నాయకుడు తుమ్మల యుగేందర్ గారు, నా శిష్యుడు, నా డివిజన్ ప్రెసిడెంట్ ఆయన, నా తమ్ముడు అయినటువంటి మన ఉపేంద్ర నాయక్ గారు ఈ రోజు, అలాగే వాళ్ళ మిత్రుడు, వాళ్ళ గురువు వాసు గారు, ఇద్దరు జాయింట్ లో బాడీ గ్రో అనే జిమ్ని ఈరోజు మంచిగా అటాసంగా ఆర్భాటంగా ఓపెన్ చేశాము. అందరూ కూడా మీరు ఆరోగ్యాలు కాపాడుకోవాలి. ప్రతి ఒక్కళ్ళు యోగా చేయాలి, జిమ్ చేయాలి. ప్రతి ఒక్కళ్ళు కూడా దీంట్లో పాల్గొని, మనకు అందుబాటులో ఈ సెంటర్లో ఎక్కడా లేదు కాబట్టి మంచిగా ఆలోచించి, మనం ఎక్కడికో పోవాలా, పోతే మమతా రోడ్డుకో లేకపోతే వైరా రోడ్డుకో ఎక్కడికో పోవాలి మన అందరు ఏరియా వాళ్ళందరూ. కనుక అందరూ కూడా ఇప్పుడు అందుబాటులోకి వచ్చింది, మన అందరికీ అందుబాటులోకి వచ్చింది. రాపర్తి నగర్ బోర్డులో దగ్గరలోనే, బోర్డు దగ్గరే. కనుక మీరందరూ కూడా భద్రాద్రి బ్యాంక్ పైన, కనుక మీరందరూ కూడా ఎక్కడికో దూరం పోయి మనం చేయాలా అన్న ఇబ్బంది లేకుండా మనకి దగ్గరికి, మన ఇంటికి దగ్గరికే వచ్చింది. కనుక మీరందరూ కూడా ప్రతి ఒక్కళ్ళు రోజు ఎక్సర్సైజ్, ఏదో ఒక ఎక్సర్సైజ్ చేయండి. అలాగే యూత్ అన్నోళ్ళు ఖచ్చితంగా జిమ్ చేయవలసిందిగా నేను కోరుకుంటున్నాను. కనుక మన ఉపేంద్ర నాయక్ గారు కూడా మీకు అందరికీ కొద్దిగా రేట్లు ఎక్కువ కాకుండా తక్కువలోనే చేసి మీకు ఇబ్బంది కలగకుండా ఖచ్చితంగా చేస్తాడని నేను అనుకుంటున్నాను. మీకు కూడా నేను మనస్ఫూర్తిగా అందరికీ ఈ రోజు ఇది ఏర్పాటు చేసిన మీ ఇద్దరికి ప్రత్యేకమైన ధన్యవాదాలు.
Thank you.
ఈ రోజు సాయంత్రం 6 గంటల 15 నిమిషాలకి మన యువ నాయకుడు తుమ్మల యుగేందర్ గారు, నా శిష్యుడు, నా డివిజన్ ప్రెసిడెంట్ ఆయన, నా తమ్ముడు అయినటువంటి మన ఉపేంద్ర నాయక్ గారు ఈ రోజు, అలాగే వాళ్ళ మిత్రుడు, వాళ్ళ గురువు వాసు గారు, ఇద్దరు జాయింట్ లో బాడీ గ్రో అనే జిమ్ని ఈరోజు మంచిగా అటాసంగా ఆర్భాటంగా ఓపెన్ చేశాము. అందరూ కూడా మీరు ఆరోగ్యాలు కాపాడుకోవాలి. ప్రతి ఒక్కళ్ళు యోగా చేయాలి, జిమ్ చేయాలి. ప్రతి ఒక్కళ్ళు కూడా దీంట్లో పాల్గొని, మనకు అందుబాటులో ఈ సెంటర్లో ఎక్కడా లేదు కాబట్టి మంచిగా ఆలోచించి, మనం ఎక్కడికో పోవాలా, పోతే మమతా రోడ్డుకో లేకపోతే వైరా రోడ్డుకో ఎక్కడికో పోవాలి మన అందరు ఏరియా వాళ్ళందరూ. కనుక అందరూ కూడా ఇప్పుడు అందుబాటులోకి వచ్చింది, మన అందరికీ అందుబాటులోకి వచ్చింది. రాపర్తి నగర్ బోర్డులో దగ్గరలోనే, బోర్డు దగ్గరే. కనుక మీరందరూ కూడా భద్రాద్రి బ్యాంక్ పైన.